Hello అండి, నమస్తే. Welcome back to Uma chethi vanta. ఈరోజు వీడియోలో క్రిస్పీ క్రిస్పీగా ఎంతో రుచికరమైన అటుకుల దోశలను చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే రెసిపీ అండి ఇది. ఇంట్లో ఇడ్లీ పిండి అలాగే దోశ పిండి లేనప్పుడు టూ are three మినిట్స్లో చేసుకునే రెసిపీ అండి. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకొని టూ are three times శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడిగిన అటుకుల్లోనికి అదే కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగు కూడా తీసుకోండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం గట్టితనం వస్తుందండి. ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకొని మిక్సీ గిన్నె తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని అలాగే మిక్సీ పట్టుకోవచ్చండి. లేదు అంటే కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసి మిగతాదంతా కూడా అలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందామండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక క్యారెట్ తురుముకోవాలండి. అలాగే ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కోసుకొని, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి చిన్న చీలికలుగా కోసుకొని, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం అల్లం తురుము తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నింటినీ వేసుకొని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్తో ఒకసారి రఫ్ చేయండి. ఇలా రఫ్ చేసిన తర్వాత దోశ పిండిని గరిటతో వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్కరమైన క్రిస్పీ క్రిస్పీ పోహా దోశలు రెడీ. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో ప్లీజ్ కామెంట్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.